Hi friends, welcome to our channel Jwala vlogs. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది సిరిసి మారికాంబ టెంపుల్, కర్ణాటకలోని బెస్ట్ టెంపుల్ అనమాట. అమ్మవారి టెంపుల్లో ఇంతకుముందు ఒకసారి రవి వాళ్ళ కొలీగ్స్ ఫ్యామిలీతో కలిసి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను. అండ్ తర్వాత మేము నిన్న సాటర్డే మళ్ళీ వెళ్ళాను. ఎందుకు సెకండ్ టైం వెళ్ళాము, సరే ఈ ట్రిప్ ఎలా జరిగిందనేది ఫుల్ డీటెయిల్డ్ ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేసేయండి. Let's start. ఈ వీడియోలో మా హ్యాపీ కన్నా అయితే ఉండడండి, వాడికి సమ్మర్ క్యాంప్ జాయిన్ చేసాం. సో వాళ్ళు ఆ రోజు అంటే సాటర్డే రోజు ఒక స్మాల్ ట్రిప్ ప్లాన్ చేశారు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వాళ్ళు బ్యాచ్ అందరు కలిసి వెళ్ళారు. నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది, వన్ ఓ క్లాక్ అవుతుంది అన్నారు. అండ్ నేను ఆల్రెడీ అమ్మవారికి ఒక చిన్న మొక్కు మొక్కున్నాను అనమాట. ఆ మొక్కు తీరితే నేను తిరిగి వచ్చి దర్శనం చేసుకుంటా అన్నాను. సరే అనుకోకుండా మనకి కూడా సరే ఈరోజు రవికి సెలవు ఉండింది, ఫోర్త్ సాటర్డే కదా, సరే వెళ్దామన్నాడు రవి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అలా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా అపార్ట్మెంట్లో నుంచి దిగి వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక వీడియో తీసాను అనమాట. హ్యాపీగాన్ని మేము ఈ ట్రిప్ ప్లాన్ ఉంది కాబట్టి వాడు వెళ్ళాలి కాబట్టి కొంచెం ఎర్లీగానే దాదాపు వాడు త్రీ ఓ క్లాక్ అట్లా లేచి రెడీ అవుతున్నాడు కాబట్టి ఆ డిస్టర్బెన్స్కి ఇది కూడా లేచింది. అండ్ లక్కీగా మేము కూడా ఎర్లీగా ట్రిప్ మేము వెళ్ళడానికి కూడా అమ్మవారి దర్శనానికి కొంచెం కుదిరిందనమాట. వాడు వెళ్ళిపోయాక రెడీ అయిపోయి కొంచెం సెవెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యామని చెప్పా కదా. ఇంకా మా బుజ్జిదనమాట వీడియో తీస్తున్నాను, దానికి అర్థమైపోయింది వెళ్ళేటప్పుడు ఎక్కడికో వెళ్తున్నాం, రెడీ చేసేసింది అమ్మ అని. వీడియో తీస్తుంటే తిరగ తిరగట్లేదు అనమాట అది.
చూట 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 చూట.
అలా హుబ్లీ నుంచి సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాము. హుబ్లీ నుంచి సిర్సి టెంపుల్ వచ్చేసరికి దాదాపు two and half hour time పడుతుంది కార్లో వెళ్ళడానికి. One and half four kilometres ఉంటుందన్నమాట. కొంచెం ఎర్లీ మార్నింగ్ ట్రాఫిక్ ఉండట్లేదు కాబట్టి మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు. టూ అవర్స్లో వెళ్ళిపోయాము, ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్ అయితే వచ్చింది. కానీ నాకు ఒక్కటి ఏదైనా ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఎర్లీగా బయలుదేరడం బెస్ట్ అనిపించింది. అందులో సమ్మర్ సీజను, ఈ వేడికి బయటికి వెళ్ళి తిరిగి రావాలంటే అంత ఈజీ అయితే కాదు, అందులో పిల్లల్ని వేసుకొని అనమాట. సో ఎర్లీగా బయలుదేరడం నాకు ప్లస్ అనిపించింది. లేట్గా వెళ్ళినట్టయితే చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం రిటర్న్లో. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ టెంపుల్, సిద్ధారూఢ స్వామి టెంపుల్. మనకి ఆంధ్రాలో పుట్టపర్తి సాయిబాబా ఎలా ఫేమస్, ఇక్కడ కర్ణాటకలో వచ్చరికి ఈ స్వామి చాలా ఫేమస్ అనమాట. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ కూడా సపరేట్గా చూ వీడియో తీస్తాను. మీకు కనిపిస్తుంది కదా మంచండి, అది చూస్తుంటే అసలు ఎండాకాలం అసలు అనిపించిన అనిపించలేదు. మేము వెళ్ళే రూట్లో ఒక ఫారెస్ట్ రూట్ ఉందంట, అన్ని చెట్లు ఉన్నాయి, మధ్య మధ్యలో ఒక చిన్న ఊర్లు కూడా వచ్చినాయి. అసలు ఎంత బాగుందైతే నాకైతే అరకు కొన్ని ప్లేసెస్కి వెళ్తాం కదా, ఆల్రెడీ చూసినాక నాకు సేమ్ అలాగే అనిపించింది. అందులో ఈ ఎండాకాలంలో ఈ సమ్మర్ సీజన్లో ఇలాంటి ప్లేసెస్ చూడడం మామూలుగా అనిపించలేదు. మేము దిగుదాం అనుకున్నాం కానీ అసలే మంచు, వెళ్ళేటప్పుడు మనకు అంతగా కనిపించట్లేదు. ఇంకొకటి ఎండ ఎక్కువ, ఇప్పుడు ఇక్కడైతే చల్లగానే మంచు అంతా బాగుంది. వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది, పాప మళ్ళీ అప్పటికే గొడవ చేస్తుందని మేము ఆగలేదన్నమాట. సూపర్గా ఉంది ప్లేస్ అనమాట. ఇగోండి వచ్చేసాము. టెంపుల్ మీకు కనిపిస్తుంది కదా, చాలా డిఫరెంట్ స్ట్రక్చర్లో ఉంటుందండి టెంపుల్. కట్టడం చాలా అరుదుగా, అంటే మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఈ టైప్ ఆఫ్ స్ట్రక్చర్ ఉన్నటువంటి టెంపుల్స్ అయితే అసలు లేవు. కర్ణాటకలో అమ్మవారి టెంపుల్ ఇలా డిఫరెంట్గా మీకు కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుండిద్ది. సరే, ఈ టెంపుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం అనమాట. ఈ ఆలయం వచ్చేసరికి మెయిన్ రోడ్లో ఉంటుంది కాబట్టి రోడ్డు కొంచెం చిన్నదనమాట. కార్ పార్కింగ్ చేసుకోవడానికి అసలు ఫెసిలిటీ అయితే ఉండదు. విడిగా ఇంకా మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫెస్టివల్ సీజన్లో వెళ్ళాం, అప్పుడు ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంది. ఇప్పుడైతే క్రౌడ్ లేకపోయినా బట్ కార్ పార్కింగ్ సపరేట్గా పార్కింగ్ ప్లేస్ వేరే సైడ్ ఉంది, అక్కడికి వెళ్ళాం. దీనికి ఆపోజిట్లోనే అనమాట ఒక త్రీ ఫోర్ టెంపుల్స్ ఉన్నాయి. అదే పరమేశ్వర టెంపుల్ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్, గణేష్ స్వామి టెంపుల్, ఇవన్నీ ఆపోజిట్. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ టెంపుల్స్ అయితే మేము దర్శనం చేయలేదు, ఎదురుగానే ఉన్నాయి. మేము కార్ పార్కింగ్ చేసుకోవడానికి సపరేట్గా వెళ్ళాం కదా, రవి ఇది కూడా చూసేద్దాం రా అన్నారనమాట. ఇది ఆంజనేయ స్వామి అంటే చిన్న గుడి అనమాట. చాలా చాలా బాగుందండి. ఇక్కడ అభిషేకాలు అవన్నీ సపరేట్గా చేస్తున్నారు. నిన్న సాటర్డే జనాలు అయితే తక్కువే ఉన్నారు, ఫెస్టివల్ టైంలో కొంచెం ఎక్కువగా ఉంటారనమాట. ఇది మారుతి అంటే తెలిసిందే కదా, ఆంజనేయ ఆంజనేయ స్వామి టెంపుల్. లోపల మాత్రం అక్కడేమో రాతితో పాల నార్మల్గా నల్ల రాతితో ఉన్నారు అటు సైడ్ ఇందా చూపించినప్పుడు. ఇక్కడ వచ్చేసరికి పాలరాతితో ఉన్నారన్నమాట లోపల ఆంజనేయ స్వామి. చుట్టూ లోపల చూడండి ఆలయ గర్భగుడి సైడ్ అంతా పాలరాతితో, అది నాకు అది పాలరాతో లేదో నాకు ఐడియా లేదు, మొత్తం పెయింట్ అంతా వైట్గా వేసి ఈ ఈ కలర్లో డిజైన్లో ఉండి నాకు కొత్తగా అనిపించింది. అక్కడ ఒక బావి ఉందన్నమాట, లవ్ షేప్లో ఉంది. నేను లోపల వాటర్ ఉంటాయేమో అనుకున్నాను, కానీ అస్సలు వాటర్ లేవు, క్లోజ్ చేసింది. అన్నీ one rupee coins, ten rupees ఇట్లా మనం మనం చాలాసార్లు చాలా టెంపుల్స్లో చూస్తాం కదా అలా డబ్బులు వేసేయడం అనేది, దాంట్లో వేస్తారంట ఏదన్నా కోరిక కోరుకున్నప్పుడు. ఇది పరమేశ్వరుడు టెంపుల్. లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నాము. ఆయన పూజారి కన్నడలో అడిగారు మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని చెప్పాము, ఇట్లా సో అండ్ సో అని. నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఇది కొంచెం కొత్తగా, అంటే లాస్ట్ టైం దర్శనం చేసుకోలేదు కాబట్టి ఇది బాగుంది అనిపించింది. చెప్పాను కదా ఆపోజిట్లోనే ఈ టెంపుల్ ఉంది కాబట్టి కొంచెం దగ్గరగానే ఇన్ని ప్లేసెస్ చూసినాము, ఇన్ని టెంపుల్స్ దర్శనం చేసుకున్నామని మనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇకపోతే ఇంకా అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళడం, ఎంట్రన్స్లో ఇలా ఉంది, బయట వచ్చేసరికి అసలు చూడండి అసలు ఎంత స్ట్రక్చర్ కానీ కట్టడం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అయితే అమ్మవారి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం ఇప్పుడు. సిర్సి మారికాంబ ఆలయం, మారికాంబాదేవి అంటే దుర్గాదేవికి అంకితం చేయబడినటువంటి ఒక హిందూ దేవాలయం, కర్ణాటకలోని చాలా ఫేమస్ టెంపుల్. దీన్ని మరిగుడి అని కూడా పిలుస్తారట. ఈ టెంపుల్ వచ్చేసరికి పదహారు వందల ఎనభై ఎనిమిదిలో నిర్మించారు. లోపలికి వచ్చేసరికి అమ్మవారి టెంపుల్ ఇట్లా ఉంటుందన్నమాట. లోపలంతా ఓపెన్ ప్లేసు, చుట్టూ వచ్చేసరికి ఇంకా అమ్మవారికి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి ఇటు క్యూ పద్ధతిలో ఎక్కువ జనాలు ఉన్నప్పుడు క్యూ పద్ధతి ద్వారా ఇలా ఈ దారిలో వెళ్ళిపోతారు. నార్మల్గా అయితే ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోతుంది. మేము ఫస్ట్ క్యూలోనే వెళ్ళిపోయాము.
తర్వాత ఓకే ఇట్లా ఇంత దూరం అవసరం లేదు, నార్మల్గా వెళ్ళిపోవచ్చు అని మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చి స్టేజెస్ ఏమన్నా కల్చరల్ యాక్టివిటీస్ ఏమన్నా జరిగినప్పుడు ఆ స్టేజ్ మీద అన్నీ జరుగుతూ ఉంటాయట. అక్కడ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, అమ్మవారి యొక్క రూపాలు తొమ్మిది రూపాలతో పెద్ద పెద్ద ఫ్రేమ్స్తో అక్కడ ఎంట్రన్స్లో మనకు అలా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం యొక్క ఎంట్రన్స్ పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినటువంటి నీలం రంగు పెయింట్తో చేయబడిందట. చాలా ఫేమస్ అన్నమాట. ఇది ఈ టెంపుల్ యొక్క గొప్ప ఆకర్షణగా ఉంటుంది. ముఖద్వారం గుండా ప్రవేశించిన తర్వాత మధ్యలో ప్రాంగణం ఉంటుంది కదా, దాని చుట్టూ ఉన్నటువంటి కోయిస్టర్లు ఉన్నాయి. ఈ కోయిస్టర్లు హిందూ ఇతిహాసాలకు సంబంధించినటువంటి దేవతా చిత్రాలతో నిండి ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే వీడియోలో కూడాను. లోపల అమ్మవారి గర్భగుడికి ఈ ద్వారం గుండా మేము వెళ్ళాము. లోపలికి కెమెరా not allowed అని రాసి ఉంటుంది. సో నేను బయట వరకు మాత్రం ఇదంతా వెండితో ద్వారం అంతా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. లైవ్లో చూస్తే మాత్రం అసలు ఈ వెండిది ఇలా చూస్తే నాకు అసలు మామూలుగా అనిపించలేదు. బట్ లోపలికి అమ్మవారిని మనం విగ్రహాన్ని వీడియో తీయడానికి లేదు కాబట్టి నేను వీడియో తీయలేదు. బయట నేను ఆన్లైన్లో అమ్మవారి ఇమేజ్ అయితే డౌన్లోడ్ చేసుకొని మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇంత దూరం వచ్చి అమ్మవారిని దర్శించినప్పుడు అమ్మవారి యొక్క దివ్య రూపం గురించి మనం తెలుసుకోకపోతే ఎట్లా? తెలుసుకుందాం ఇప్పుడు. గర్భగుడిలో దుర్గాదేవి యొక్క భీకర రూపం ఉంటుందన్నమాట. బహుళ ఆయుధాలతో ఎనిమిది భుజాలు కలిగి ఉండి పులిపై స్వారీ చేస్తూ మరియు ఒక రాక్షసుని చంపడంతో ఈ యొక్క చిత్రం ఉంటుంది. మామూలుగా ఉండదని మీరు నమ్ముతారో నమ్మరో, ఏడు అడుగుల రెండు పాయింట్ మీటర్లకు చిత్రం ఇదనమాట. హంగల్కి వెళ్ళే రహదారిలో చెరువు నుండి తిరిగి పొందబడిందట ఈ అమ్మవారి యొక్క విగ్రహం. లాస్ట్ టైం అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పుడు ఇంతసేపు అయితే దర్శనం చేసుకోలేదు. అప్పుడు ఫెస్టివల్ సీజన్ అవడం వల్ల కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది. నార్మల్ డేస్లో అయితే పెద్దగా ఎక్కువైతే ఏం లేదు, ఉండదట. కొన్ని కొన్ని ముఖ్యమైన రోజుల్లో మాత్రం ఉంటుంది. ఇంకా పాపతో కాసేపు దర్శనం అయిపోయాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కూర్చున్నా అనమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉన్నట్టుంది నాకైతే మాత్రం. అమ్మవారిని మొక్కు మొక్కుకున్నా కదా, నేను నిజంగా చెప్తాను అంటే నార్మల్గా అమ్మ మళ్ళీ వస్తాను అన్నాను. ఇంతకు మొక్కు ఏంటని చాలామందికి డౌటే ఉండి ఉంటుంది. ఏం లేదు, రవికి సీనియర్ మేనేజర్గా ప్రమోషన్ వస్తే నేను మళ్ళీ అమ్మ నేను దర్శనం చేసుకుంటాను అనుకున్నాను. నార్మల్గా ఒక్కసారే అనుకున్నాను. ఏమో తెలీదు, అప్పటికి నేను దర్శనం కూడా చేసుకోలేదు అనుకుంటా. వెళ్ళేటప్పుడే లోపలికి వెళ్ళేటప్పుడే నేను ఇంకా అమ్మ మళ్ళీ వస్తాను నీ దగ్గరికి, రవికి ప్రమోషన్ వస్తే ఖచ్చితంగా వస్తానని నార్మల్గా గర్భగుడిలోకి వెళ్ళకముందే అనుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చాక ఒకసారి మళ్ళీ మామూలుగా అనుకున్నాను. నిజంగా చెప్తున్నా, హార్ట్ఫుల్గా ఏదైనా కోరుకుంటే జరుగుతుందని నాకైతే ఈ విషయంలో అనిపించింది. సో నాకు చాలా హ్యాపీగా ఉండింది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా చుట్టూ ఆ ఆలయము గుడి చుట్టూ ఉన్నటువంటి ప్లేస్ అనమాట. చాలా పెద్ద ప్లేస్ ఉండిద్ది. కొంచెం ఎర్లీగా వెళ్తే మాత్రం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, చల్లగా గాలి వస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ క్యూలా ఉంది కదా, ఈ క్యూ ఈ క్యూ ప్రాంగణంలో మనం వెళ్తే అక్కడ అమ్మవారికి సంబంధించిన కుంకుమ పూలు అవన్నీ ఇస్తారు. మనం పూజారికి ఏమైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే నార్మల్గా అయినా మనకి కుంకుమ మనకి ప్రొవైడ్ చేస్తారనమాట.
మా బుడ్డది ఈ గ్యాప్లో ఇంకా పట్టుకొని ఇంకా ఎగురుతానే ఉంది, తిరుగుతానే ఉంది. అందుకని దీన్ని కాసేపు వీడియో తీయాలనిపించింది. ఇంకా కాసేపు కూడా కుదురుగా ఉండదండి, భలే అల్లరి చేసిద్ది. ఇంకా నేను వీడియో తీస్తున్నాగా దానికి అర్థమైందనమాట, పిచ్చి పిచ్చి గెంతులన్నీ వేస్తూ ఉందనమాట. ఈ టెంపుల్లో నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించేదే ఈ పెయింటింగ్ అనమాట. చాలా చాలా కొత్తగా అనిపించింది, నేను ఎప్పుడు చూడలేదు కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ టెంపుల్కి ఆకర్షణ మెయిన్ ఇదే, ఈ పెయింటింగ్. ఈ వైట్ మీద ఈ వైట్ కలర్ మీద ఈ కలర్తో పెయింట్ డిఫరెంట్గా వేయడము మనకి కళ్ళకి కొంచెం చూడడానికి కొత్తగా అనిపిస్తుంది. సరే కుంకుమ అవన్నీ తీసేసుకొని ఇంక ఇటు వస్తున్నాం కదా అని రవితో ఒక సెల్ఫీ వీడియో తీసుకోదలుచుకున్నా. ఇదేనా కొత్తది గడ్డ మీద డిఫరెంట్గా చేయించాడండి. ఫేస్ అసలే సన్నగా ఉండిద్ది. నా పక్కనేమో మా రవి చిన్న పిల్లలాగా ఉన్నాడు. నాకైతే ఆ వీడియో తీసేటప్పుడు ఎన్నిసార్లు స్టైల్స్ మార్చానో. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక చిన్న రూమ్లా ఉంటుంది. లోపల ఇక గేదెను పెట్టేసి ఉంటుంది అనమాట. అసలు ఎందుకు ఇలా సపరేట్గా పెట్టారా అని అర్థం కాలేదు. రవి ఇద్దరు ముగ్గురు అడిగితే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జాగ్రత్త కాదు, వాళ్ళు చెప్పింది మాకు అర్థం కాలేదు, కన్నడలో చెప్తున్నారు. సో మేము అక్కడ కనుక్కున్నాం అనమాట. మా బుడ్డదైతే అసలు ఎగ్జైట్ అయిపోతుంది అసలు దాన్ని చూసి, ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనుకుంటా అంత చూడడం అది ఇది అరుస్తూ ఉంది. సరే ఈ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. ఈ ఆలయంలో ప్రధాన పూజారి విశ్వకర్మ అంటే విశ్వబ్రాహ్మణ వర్గానికి చెందిన వారు ఉన్నారట. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఈ టెంపుల్ దర్శించారట. అయితే అప్పట్లో ఆలయంలో జంతు బలి అనేది పురాతనమైనటువంటి ఆచారంగా ఉంటూ ఉండేదట. అందువల్ల ఆలయాన్ని సందర్శించడానికి నిరాకరించారట. ఇదేంటంటే ఆ బలిదేవతను శాంతింపజేయడానికి బలిగా గేదెను సమర్పించే రూపంలో ఉండేదట. దైవార్షిక రథయాత్రలో దేవతలకు బలి ఇవ్వడాన్ని ప్రత్యేకంగా ఒక గేదెను పెంచేవారట. అప్పుడు ఏం జరిగిందంటే గాంధీ నిరసను అనుసరించి జంతు బలిని రద్దు చేయాలని పట్టణంలో ఒక సామాజిక ఉద్యమం జరిగిందట. ఈ ఉద్యమానికి ఆలయ ప్రధాన ధర్మకర్త అయినటువంటి కేచైన్ ఉపాధ్యాయుడు మరియు పట్టణానికి అంకితమైనటువంటి గాంధేయవాది అయిన విఠల్ రావు హోడికేతో కలిసి నాయకత్వం వహించారు. ఈ ఉద్యమం యొక్క లక్ష్యాలు నెరవేరాయి. అందుకు నిదర్శనంగా అక్కడ రాసుంటుందన్నమాట, ఆ జంతు బలి నిషేధన అని రాసి ఉంటుంది. అందుకు ప్రత్యేకంగా ఇప్పటికి ఒక గేదెను పెడతారు. ఆ గేదెకు కావాల్సినటువంటి ఫుడ్ మొత్తం ప్రొవైడ్ చేస్తారు, కానీ బలి మాత్రం ఇవ్వరు. అందుకు నిదర్శనంగా అక్కడ ఒక రూమ్ ఏర్పాటు చేసి ఆ గేదెను అక్కడ పెట్టారనమాట. దర్శనం అయిపోయాక రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ అన్ని కనిపిస్తున్న గ్లాసెస్లో మనకేంటంటే అమ్మవారికి ఏదైనా చీర పెట్టాలి అది ఇది అనుకున్నప్పుడు అక్కడ ఏమైనా కావాల్సినప్పుడు కొనుక్కోవడం, కుంకుమ సపరేట్గా కొనుక్కోవడం, అన్నీ అక్కడ అమ్మవారికి ఏమన్నా మొక్కులు కానుకలు ఇవ్వడానికి అక్కడ రసీదు రూపంలో ఉంటుంది, అన్నీ అక్కడ ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇదంతా అయిపోయాక రిటర్న్లో మళ్ళీ ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఈ విగ్రహ ఈ ఫోటోలు నేను సరిగా వీడియో తీయలేదని మళ్ళీ ఒకసారి తీసేశాను.
బయట బయట నుంచి కూడా అమ్మవారు కనిపిస్తూ ఉంటారు. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి తీసాను. ఇంకా దాదాపు కొంతమంది ఒక బస్లో ఒక ఫ్యామిలీ వచ్చారండి. వాళ్ళకి ఫొటోస్ తీసుకో తీ దిగడానికి వాళ్ళకి కుదరలేదు. ఒక పర్సన్ వచ్చి బయట సపరేట్గా తీయాల్సి వస్తుందని ఇంకా మే నేనే రవిని పంపించి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఫోటో తీయని చెప్పి మరీ మా చెప్పి మరీ ఇంక వాళ్ళకి ఒక ఫోటో తీయించేశాను. ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది కదా అనిపించింది. కాసేపు అక్కడే కూర్చున్నా అనమాట. వచ్చే వాళ్ళంతా చూస్తూ ఉన్నాను. అలాగే చాలా ఫ్యామిలీస్ అనమాట ఇలా ఫొటోస్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేనే ఇంక రవి వైపు చూస్తుంటే ఇంక అందరు నన్ను పోయి ఫొటోస్ తీయమంటావా ఏంటి అన్నట్టు చూస్తుంటే నేనే కూర్చొని ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఒక ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ ఇట్లాగే వచ్చున్నారు, వాళ్ళకి ఫొటోస్ తీసి పంపించాను. నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది. బాగా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, సో మా బుడ్డది బాగా ఆడిందనమాట ఇక్కడ. నాకు ఇక్కడ బాగా ప్రశాంతంగా అనిపించింది గుడి లోపల. రవి అలసిపోయి ఆడ కూర్చొని ఉన్నాడు. సరే ఊర ఖాళీగా కూర్చున్నాడు ఎందుకని నా ఫోన్ ఇచ్చి మమ్మల్ని వీడియో తీయని చెప్పి నేనే వీడియో తీయించేసుకున్నాను అనమాట. కాసేపు ఇంకా కూర్చున్నాం. బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉండింది. టెంపుల్స్ మాత్రం చాలా బాగుంటాయండి. ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ విడిగా ఎట్లన్నా ఉన్న టెంపుల్లో మనకి ఎంత ఆహ్లాదంగా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. కుదిరిన వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర ఒక చిన్న గుడి ఉన్నా కానీ అప్పుడప్పుడు వెళ్ళి రండి, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెంపుల్ మాత్రం ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. నా ఎక్స్పీరియన్స్ అండి, ఏదైనా మన వల్ల ఎవరిని ఇబ్బంది పెట్టండి, మనకి మంచి జరిగే కోరిక ఏదైనా కోరుకోండి, ఖచ్చితంగా అమ్మవారు తప్పక నెరవేరుస్తుంది. ఇది నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను అనమాట. మా బుడ్డ చూడండి అసలు ఎట్లా ఎగురుతుందో, అసలు మామూలు కాదు అసలు. హ్యాపీ కూడా ఉంటే బాగుండని చాలాసార్లు అనిపించిందండి. బట్ ఇక్కడ దగ్గరలోనే ఉన్నాం కాబట్టి ఎప్పుడైనా మళ్ళీ వెళ్తాం కుదిరితేను. సో ఇట్లా బాగా ఎంజాయ్ చేసాము. సరే మా బుడ్డదాన్ని సరే ఆ స్టేజ్ మీద అదేదో ఎగిరితే కొంచెం వీడియో బాగుంటుందని చెప్పి వెళ్ళి ఎగురమ్మ పాప బుజ్జి తల్లి అని చెప్తూ ఉంటే సరే కొంచెం ముందుకు వెళ్ళి ఏదో పిచ్చి గంతులు వేసింది దానికి తోచినట్టుగా. కాకపోతే కాళ్ళకి ఏదో మట్టి అయిందనమాట. అది అన్కంఫర్ట్గా ఫీల్ ఫీల్ అయిపోయి వేసినంతసేపు బాగానే ఉంది. చూడండి అది ఎట్లా చేస్తుందో ఇప్పుడు.
ఇక్కడే ఉండే ఇది చూడు నానా, ఏమైందమ్మా? మట్టి అయిందా? కాలికి మట్టి అయిందంట. అమ్మా ఇది చూడు, ఇట్లా వెయ్యి, మట్టి అయింది. వైప్స్ ఉన్నాయి దాంట్లో.
ఇంకా కాసేపు కూర్చున్న తర్వాత రిటర్న్లో కూడా బయట నుంచి అమ్మవారు కనిపిస్తూ ఉంటారు కాబట్టి మళ్ళీ రవి ఒకసారి దండం పెట్టుకుని నేను కూడా దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకొకటి ఇక్కడ మహాభారత స్తోత్రం ఒకటి ఉందన్నమాట. మహాభారతంలోని హిందూ ఇతిహాసమైనటువంటి విరాట పర్వం ప్రకారం పాండవుల యొక్క పెద్ద సోదరుడు ఉన్నారు కదా యుధిష్ఠిరుడు, పదమూడో సంవత్సరంలో అడవిలో అజ్ఞాతవాసం చేసిన సమయంలో విరాట నగర్ అంటే హంగల్ వద్ద దుర్గాదేవిని సిరిసి మారికాంబే స్తోత్రాన్ని పఠిస్తూ పూజించాడట.
ఇంకోటి, ఈ వీడియో స్టార్టింగ్లో చెవి కమ్మలు ఉన్నాయి, ఇప్పుడు చెవి కమ్మలు లేవు కదా. మా బుడ్డదనమాట కార్లో ఉన్నప్పుడు చెవి కమ్మలు కావాలని గోల గోల చేసింది. సరే ఇచ్చాను, ఇచ్చిన సేపు బట్టలేదు, ఎరగొట్టేసింది. ఇంకా అందుకని చెవులు కమ్మలు లేకుండానే వీడియో మొత్తం ఉన్నాను నేను. ఇది వచ్చి బయట ప్రాంగణం అంతా ఇలా ఉంటుందండి. ఇది అమ్మవారి టెంపుల్ బయట ప్రాంగణం అనమాట. ఈ అమ్మవారికి రథయాత్ర చాలా బాగా చేస్తారంట. ప్రతి సంవత్సరం మార్చి నెలలో నిర్వహించేస్తూ ఉంటారు. పట్టణం గుండా తీసుకువెళ్తూ ఉంటారు. దీనికి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతూ ఉంటారట. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ మరియు అతిపెద్ద జాతర, అంటే జాత్రే అని కూడా అంటారు. రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు అపారమైన కార్యక్రమాలతో పాల్గొని ఊరేగింపులో మునిగిపోతారట. పిల్లల కోసం వినోదాలుగా సర్కస్లు, వివిధ రకాల దుకాణాలు, నాటకాలు మరియు చాలానే ఆ టైంలో చాలా బాగుంటుందంట. వీలు కుదిరిన వాళ్ళు మార్చి నెలలో ఈ టెంపుల్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సో ఇదండి సిరిసి మారికాంబాదేవి యొక్క టెంపుల్ యొక్క చరిత్ర, మా ట్రిప్, మా ప్రయాణం, నేను కోరుకున్నటువంటి మొక్కు నెరవేరడం మొత్తం గురించి. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye bye, take care.